Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించడానికి ఈజీ నైవేద్యం రెసిపీ Milagusadam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ నైవేద్యం రెసిపీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఓసారి ఈ నైవేద్యం రెసిపీని ట్రై చేసి అమ్మవారికి నివేదించి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 10-12 మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు బియ్యంతో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ని తీసుకోవాలి. కరివేపాకు తడిపోయి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారాక పొడి చేసి పెట్టుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాక అదే ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక ఆవాలు, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక కాజు, పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కరివేపాకు, పచ్చిమిర్చి బాగా వేగాక ముందుగా ఫ్రై చేసిన మిరియాలు, జీలకర్ర ఇంకా కరివేపాకును పొడి చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి పొడి పొడిగా వండిన అన్నాన్ని వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి దీంట్లోనే అన్నం వేసి కలుపుతున్నానండి. లేదంటే అన్నాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని అన్నం మీద ఈ పోపును వేసి కలుపుకోవచ్చు. పోపులో అన్నాన్ని వేసి ఉప్పు, మిరియాల పొడి మొత్తం అన్నానికి బాగా పట్టేలా కలుపుకుంటే సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే నైవేద్యం రెసిపీ రెడీ అండి.
సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ నైవేద్యం రెసిపీని అమ్మవారికి నివేదించడానికి ఇంకా లంచ్ బాక్స్లో పెట్టివ్వడానికైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. 5 మినిట్స్లో ఈజీగా అయిపోయే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.